Guntur జిల్లా ప్రత్తిపాడులో అకాల వర్షం పంటలను ముంచెత్తింది. వాతావరణంలో మార్పుల కారణంగా ఒక్కసారిగా వర్షం జోరుగా కురిసింది. పొగాకు, మొక్కజొన్న పంటలు తడిసి ముద్దయ్యాయి. వర్షానికి పంట తడవడంతో తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. తడిసిన పంటను ఎండబెట్టుకోలేక, ఉన్న పంట తడవకుండా పట్టాలు కప్పుకోలేక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వాతావరణ మార్పులతో మొక్కజొన్న ఆరబెట్టిన రైతులు ఆందోళన చెందుతున్నారు. 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రైతులు పంటలు తడవకుండా ఉండేందుకు తగు ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు,
లక్ష్మి, ఏదైతే గత రాత్రి కురిసిన అకాల వర్షానికి ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలో మొక్కజొన్న, మిర్చి రైతులతో పాటు పొగాకు రైతులు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి తెల్లవారుజాము నుంచి కురిసిన ఒక మోస్తారు వర్షం కావడంతో రైతులు తమ పంటలను అయితే కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో కళ్ళాల్లోనే ఆరబోసిన మొక్కజొన్న, పొగాకు, మిర్చి పంటలపై అయితే పరదాలు కూడా కప్పుకోలేని పరిస్థితి నెలకొంది. వీలు లేకుండా అవటంతో ఈ యొక్క కురిసిన వర్షాలతో పంటలు తడిసిపోయాయి. అయితే ప్రత్తిపాడు నియోజకవర్గంలో పలు మండలాల్లో ఆరబెట్టిన మొక్కజొన్న, పొగాకు పంటలను అయితే అమ్ముకునేందుకు కూడా అంటే తరలించేందుకు వారం రోజుల ముందు నుంచి పంట పొలాల్లో ఆరబెట్టుకుంటున్నారు. రాత్రి కురిసిన వర్షంతో తడిసిపోయాయి, ముద్దయిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే పొగాకు అయితే మెత్తబడిపోయి పరిస్థితి అయితే వాటిల్లింది. అయితే దీనికి సంబంధించి ఏదైతే తీవ్ర నష్టం వాటిల్లడంతో రైతులు అయితే బోరుమంటున్న పరిస్థితి అయితే ఉంది. తమకు సంబంధించి ఏదైతే ఇంకా 2 రోజులు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పడంతో తడిసిన పంటలను ఎండబెట్టుకోలేక, ఇటు తడవకుండా పట్టాలు కప్పుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. వాతావరణంలో మార్పులతో రైతులు, మొక్కజొన్నలు ఆరబెట్టిన రైతులు ఆందోళన అయితే వ్యక్తం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అయితే 2 రోజుల పాటు వాతావరణం ఇలాగే ఉంటుందనటంతో వాతావరణ శాఖ ఇలాగే రైతులు పంటలు తడవకుండా ఉండేందుకైతే తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వరలక్ష్మి.